పొద్దు పొద్దున్నే ఉలవపాలకైతే వచ్చేసామండి. ఎందుకంటే కూలోళ్ళు వస్తున్నారని. వాళ్ళకైతే టిఫిన్ తీసుకొచ్చేసాము ఒకసారి. ఆయన అయితే ఇచ్చేసి మళ్ళీ పెట్రోల్కి రిటర్న్ వెళ్తున్నారు. ఎందుకంటే మెటీరియల్స్కి డబ్బులు కట్టేసి రావాలని వెళ్తున్నాడు అనమాట. నేనైతే ఇక్కడే ఉంటాను. వాళ్ళు పనులు చేసేటప్పుడు ఇదిగోండి ఇద్దరిని పిలిపించాము. ఈ పిచ్చి చెట్లు అంతా చెక్కిస్తూ ఉన్నామండి. ఇవి ఎన్నిసార్లు చెక్కించామండి, అయినా కూడా చెట్లు వస్తూనే ఉంటాయి అనమాట. ఈ చినుకులు కూడా పడ్డాయి కదా ఈ మధ్య కాలంలో. ఇదేనండి బేస్మెంట్ మేము వేసుకున్నదైతే. పిల్లర్స్ పోయాలి, బేస్ ఇదేంటి లెంట్ల వరకు గోడ కట్టాలండి. ఆ కట్టిన తర్వాత మనకి సెకండ్ బిల్ అనేది వేస్తారనమాట. అందుకని పని అయితే స్టార్ట్ చేపిస్తున్నామండి. ఇదేనండి మా ఇల్లు, కట్టబోయే ఇల్లు. ఎన్ని సంవత్సరాలు నేను ఎప్పుడు అంతగా చూపించలేదు కదండి. ఇది చూసారా మన షాపు, అప్పుడు నేను షాప్ రన్ చేస్తా ఉన్నాను కదా, అదనమాట. చూడండి మనిషి లేకపోతే ఎట్లా అయిపోతుంది. ఇది వచ్చి మా ఇంటికి ఎంట్రన్స్ గేట్ లాగా అప్పుడు పెట్టుకునే వాళ్ళం అనమాట. మేము ఎక్కడ ఉండేవాళ్ళము దానికి కూడా ఒక చరిత్ర ఉందిలేండి. అది కూడా ఎట్లా ఉలవపాడులో ఉన్నప్పుడు ఎక్కడ ఉండేవాళ్ళము, ఏం చేసేవాళ్ళం అనేది కూడా మొత్తం మీకు ఒక్కొక్క వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఇంకా ఇల్లు కడుతున్నాం కదా, దాన్ని బేస్ చేసుకుంటూ మేము మాకు జరిగిన సంఘటనలు కానీ ఏవైనా కూడా మీకు మీతో షేర్ చేసుకుంటాను అనమాట. కూలీలు మాత్రం మంచి పనోళ్ళండి పాపం. అల్లూరు నుంచి పిలిపిస్తాడు ఈయన, తెలిసిన వాళ్ళే. చూడండి అప్పుడే ఎంత చెక్కేశారు. పొద్దున్నే వచ్చారు ఆరు గంటలకి, మేము ఏడున్నరకు వచ్చాము. ఒకటిన్నర గంటల లోపలే చూడండి ఎంత ఎంత కొవ్వలు చేసేస్తున్నారు పాపం. నీట్గా చేస్తారండి, అందుకే మేము ఎప్పుడైనా వీళ్ళనే పిలుచుకుంటాం.
సో అది ఫ్రెండ్స్, ఈరోజు మనం స్టార్ట్ చేసిన పని అయితే మేము ఇల్లు కట్టడం స్టార్ట్ చేసే దగ్గర నుంచి ప్రతి విషయాన్ని మీతో షేర్ చేసుకుంటానండి. ఇప్పుడు మనం బేస్ మటన్ని కొంచెం శుభ్రం చేపిస్తున్నాము. తర్వాత మెటీరియల్స్ అన్నీ తోలించుకొని కూలోళ్ళని పిలుచుకోవాలన్నమాట. లెంట్ల వరకు మనం కడితే తర్వాత సెకండ్ బిల్ అనేది పడుతుందన్నమాట. మీరు నా సబ్స్క్రైబర్స్ కాబట్టి నేను చేసే ప్రతి పని కూడా మీతో షేర్ చేసుకోవడం నాకు అలవాటు అయిపోయింది. అందుకనే నేను ఇట్లా చెప్తున్నాను అనమాట. మీరు వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అది ఎట్లా ఏ ప్లాన్లో వస్తే బాగుంటుంది అనేది కూడా మీరు చెప్పండి నాకు కామెంట్ రూపంలో. ప్రతిదీ నేను చేస్తానండి. అదండి సంగతి. పని వాళ్ళు అయితే వచ్చారు, పని చేపిస్తూ ఉన్నారు. వాళ్ళు ఒక్క పూటే ఉంటారు అనమాట. మధ్యాహ్నం లోపల పని అయిపోతుందిలేండి. ఇదండి మన వీడియో ఈరోజు. మర్చిపోకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయితే మేము ఇదివరకు ఉలవపాడులో ఉన్నప్పుడు ఏ ఇంట్లో ఉండేవాళ్ళము, ఎలా ఉండేవాళ్ళం అనేది కూడా నేను చూపిస్తాను. ఎందుకు బెట్రవంటకు వెళ్ళిపోవాల్సి వచ్చింది అనేది కూడా నేను చెప్తానండి. ఈ వీడియో ఈ విషయాలన్నీ కొద్ది కొద్దిగా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా? అంతవరకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. Thank you for watching అండి. బాయ్.